జగిత్యాల జిల్లా మెట్పల్లిలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా సమావేశం సరస్వతి శిశు మందిర్ కళానగర్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్యాలకొండ భాస్కర్ రావు మాట్లాడుతూ హిందూ సంఘటన కొరకు దేశ పురోగతికై ప్రతి కార్యకర్త పాటుపడాలని కోరారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా సెప్టెంబర్ నెల 17వ తేదీ నుండి సెప్టెంబర్ నెల 16వ తేదీ 2023 వరకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి ఆజాదీ కా అమృత్ మహోత్సవం విశిష్టత తెలియజేసే విధంగా జన జాగరణ కార్యక్రమం, అలాగే తెలంగాణ విమోచన దినోత్సవం పురస్కరించుకొని జన జాగరణ కార్యక్రమం నిర్వహించబోతున్నట్లు తెలియజేశారు.
విశ్వ హిందూ పరిషత్తులో పనిచేసిన ఇవాళ ఇవి పెంచుకోవాలంటే మనం చేయాల్సిన అవసరం ఏంటి? ఏం చేస్తే ఇది పెంచుకోగలం? మరి ఇవాళ మెట్పల్లి కానీ, కోరుట్ల కానీ, జగిత్యాల కానీ ఇప్పుడు మన కార్యక్రమ యోజన జరగాలంటే ముందు సత్సంగాలు నడవాలి. కానీ మనకు సత్సంగాలు ఎక్కడైనా నడుస్తున్నాయా? అది ఎవరు జిల్లా టీం ఏదైతుందో అది నిర్ణయం చేసుకొని ఏ వారం సత్సంగాలు నడవాలి, ఏ వారం కలుసుకోగలం అనేది మనం నిర్ణయం. మనకు 5 ప్రఖండాలలో కమిటీలు ఉన్నాయంటున్నారు, కానీ మనకక్కడ సత్సంగాలు నడుస్తున్నాయా? మరి సత్సంగాలు నడిస్తే కార్యం పెంచడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నామా? మనము ఎప్పుడు ప్రాంతాధికారులు లేకపోతే విభాగంలో అడిగితే మాకు ఉన్నాయి ప్రఖండలకు ఇన్ని సమితులు ఉన్నాయని చెప్పడం మనకు సరిపోతుందా, లేదా ఏమైనా పెంచుకుంటున్నామా అనేది ఒకసారి మనము జిల్లా కేంద్రమే కానీ లేదా ప్రఖండ కేంద్రం ఉన్నా కానీ జిల్లా వాళ్ళందరూ కూర్చొని ఆలోచించి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రఖండ ఇన్ఛార్జి తీసుకొని అక్కడ సత్సంగాలు నిర్వహించడం కోసం ప్రయత్నం చేస్తే కానీ ఈ సంస్థ యొక్క కార్యం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉండదు. అనేది మనం చేస్తున్నామా? అదొకసారి మనం ఆలోచించాలి. ఇప్పుడు మనకు సంబంధించిన జగిత్యాల జిల్లాకు సంబంధించి జిల్లా బాధ్యత ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మరి ఎంతమంది పనిలో ఉన్నారు, మరి ఎంత ఈ ఉన్న వాళ్ళకి ప్రఖండలు ఏమన్నా బాధ్యతలు ఇచ్చినామా? ప్రఖండలు ఇన్ఛార్జిగా కానీ ప్రభారీగా కానీ ఏమన్నా ఇచ్చినామా? మరి అవి ఏమైనా జరుగుతున్నాయి అనేది మనం ప్రక్షాళన కావాలంటే ముందు సత్సంగాలు నడవాలి. మరి సత్సంగాలు నడుస్తున్నాయా? కమిటీలు ఉన్నాయని చెప్పుకోవడమే అయితే కమిటీ పనిచేసినట్టు కాదు. ఇక్కడ ఎక్కడైనా సత్సంగం నడితేనే విశ్వ హిందూ పరిషత్ ఉన్నది అనే ఉనికి చాటుకుంటామే తప్ప సత్సంగం నడవకపోతే విశ్వ హిందూ పరిషత్ కమిటీ ఉన్నా సమితి ఉన్నా అది ఏమున్నా కానీ అది లేనట్టే కింది లెక్కకొస్తుంది తప్ప సత్సంగం నడిస్తే మాత్రమే విశ్వ హిందూ పరిషత్ ఇక్కడ సమితి ఉన్నది అనేది మనం చెప్పుకోవడం. ఇవాళ సత్సంగం నడిస్తే దానివల్ల మన ప్రయోజనాలు ఎన్ని రకాలు ఉంటాయి? ఇలా సత్సంగానికి 10 మంది సత్సంగంలో కూర్చుంటే 10 మంది 10 గ్రామాల్లో 10 మండలాల్లో ప్రభారీలుగా పనిచేస్తే వాళ్ళు ప్రతి ప్రఖండకి ఈ 10 మందిలో ఒక్కొక్కరు పోయి ఆ మండలంలో సమితి వేయడమా, లేకపోతే ఆ మండలంలో కార్యక్రమాలు నిర్వహించడమా, లేదా ఆ మండలంలో మరి సత్సంగం నడిపించడం అనేది ఆ ప్రభారి చూసుకోవాల్సిన పని. మరి అది మనం చూస్తున్నాము. జగిత్యాల జిల్లాకు సంబంధించి గత ప్రాంత సమావేశానికి అంటే ఉన్న వాతావరణం దృష్ట్యాను లేదా వీలు కాకనో ప్రాంత సమావేశాలకు రాలే. ఇవాళ 6 నెలల యోజన ప్రాంత సమావేశాలలో జిల్లా కార్యదర్శులు జిల్లా అధ్యక్షుల ముందర పెట్టిండు. ఇప్పుడు దాదాపు ప్రాంత సమావేశాలు 2 నెలలు అవుతుంది. అక్కడ జరిగింది ఏందో ఇక్కడ జిల్లా కార్యదర్శి గారి అధ్యక్షులు గారు.